आई सो वी हैव कम फ्रॉम हैदराबाद फैमिली ऑफ वी एज़ अ फैमिली नाइन मेंबर्स हैदराबाद నుంచి వచ్చాము తెలంగాణ నుంచి व्हेन वी स्टार्टेड అంటే ఎప్పుడు మేము స్టార్ట్ అయ్యామో వి didn't know what all to see here అంటే ఏం చూడొచ్చు ఇక్కడ అని చెప్పేసి మాకు తెలియదు వి రీచ్డ్ అవుట్ అంటే 3 4 एजेंसीज కి వి రీచ్డ్ అవుట్ వి గాట్ কোটস इवन बट द कोट्स वेयर वेरी reasonably very highly priced అండ్ ప్లేసెస్ వేర్ ప్లేస్ కవర్ చేయలేదు మేము అనుకున్నట్టు సో ఫైనహౌ వి గాట్ ఏ నేమ్ ఫ్రమ్ ఆర్ కనెక్ట్ నెట్వర్క్ రిగార్డింగ్ స్కై హైక్ సో వన్స్ దే గేవ్ ద కోర్ట్ వ్యూ ఆర్ ఇంప్రెస్డ్ ఫస్ట్ థింగ్ బేస్డ్ ఆన్ ద రిమైనింగ్ కోర్ట్స్ దిస్ వాస్ ఫార్ బెటర్ విత్ ప్రాపర్ రెటనరీ వేర్ వీ హు ఎక్కడ హోటల్స్ సర్చింగ్ hotels is very big, biggest problem for a person who is coming to Kedana, Uttarakhand. so uh, that problem was solved in the itinerary when we saw so after coming here the first day when we dropped at haridwar delhi to from from the drop from delhi to haridwar they provided camps they provided a traveler tempo which all of us were accommodating easily and everywhere they took care of food ghani hotel ghani ట్రెక్కింగ్ కానీ దర్శన్స్ కానీ మాకు ఇక్కడికి వచ్చాక తెలియదు బట్ కేదార్నాథ్ సో వన్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే కేదార్నాథ్ వెళ్ళడంలో వన్ థింగ్ అక్కడ టెంపరేచర్ ఈజ్ మైనస్ త్రీ డిగ్రీస్ టూ డిగ్రీస్ సో అక్కడికి వెళ్ళాక హోటల్లో కేదార్నాథ్ టెంపుల్ ముందే హోటల్ అరేంజ్ చేయడము వి వేర్ ఏబుల్ టు సీ టెంపుల్ ఫ్రమ్ ద హోటల్ అండ్ ద ఎక్స్పీరియన్స్ అంటే ఆఫ్టర్ వాకింగ్ సో లాంగ్ ఇఫ్ యు ఆర్ నాట్ ఏబుల్ టు స్టే దేర్ ద టెన్స్ అండ్ ఆల్ వాజ్ లైక్ ద బెస్ట్ పార్ట్ ఇన్ దట్ అండ్ ఇంకొకటి ఏంటంటే గెట్టింగ్ నైట్ దర్శన్స్ సో మేమేమనుకున్నాం అంటే నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకే టెంపుల్ క్లోజ్ అవుతుందని తర్వాత పంకజ్ అని ఫ్రమ్ స్కై హైక్స్ టీమ్ సమ్మన్ కోఆర్డినేటెడ్ అండ్ ద నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వీ హ్యాడ్ అభిషేకం అలాంగ్ విత్ దర్శన్ ఇన్ కేదార్నాథ్ సో వి ఫెయిల్ వెరీ లెస్ అండ్ ఇన్ రిటర్న్ వి గా అగైన్ సపోర్ట్ అండ్ వీ కేమ్ అండ్ స్టేడ్ ఎస్టర్డే నైట్ ఇన్ ఏ హోటల్ ఇన్ శ్రీనగర్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ద హోటల్ ఫుడ్ వాస్ వెరీ నైస్ చాలా బాగుంది ఏమన్నా చెప్తా అన్నారు మేము తెలంగాణ నుంచి వచ్చాము హైదరాబాద్ టు ఢిల్లీ ఢిల్లీ నుంచి ఇక్కడికి కేదార్నాథ్కి వచ్చాము బాగా చాలా బాగా అనిపించింది కేదార్నాథ్ లో చాలా టెంపరేచర్ అంతా చల్లగా ఉన్నా కూడా మేము మంచి ఎంజాయ్ చేసాము అక్కడ రూమ్ మీ స్నాక్స్ అవి కులాల మీద పోవడం చాలా బాగా అనిపించింది వచ్చినాక కూడా ఇక్కడ హోటల్ చాలా బాగా చేశారు అరేంజ్మెంట్ చేశారు అందులో ఎలాంటి ప్రాబ్లమ్ ఫుడ్కైనా దేనికైనా కూడా చాలా మంచిగా చేశారు మెచ్చుకో విషయం ఏంటంటే బాగా చేశారు